కేంద్రపాలిత యానాం పోలీస్ శాఖలో వివిధ విభాగాల్లో పనిచేసి కోస్టల్ పోలీస్ స్టేషన్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా కోన వెంకట సుబ్రహ్మణ్యంకు స్థానిక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో SP Varadarajan, SI Puneeth Raj, traffic inspector Sheru Nookaraju, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడారు. కేంద్రపాలిత యానాం పోలీస్ శాఖలో వివిధ విభాగాల్లో పనిచేసి కోస్టల్ పోలీస్ స్టేషన్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా కోన వెంకట సుబ్రహ్మణ్యంకు స్థానిక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో SP Varadarajan, SI Puneeth Raj, traffic inspector Sheru Nookaraju, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడారు.
సుబ్రహ్మణ్యేశ్వరరావు గారి పదవి విరమణ సన్మాన సభకు గురించి చెప్పాలంటే చాలా ఎక్కువే ఉంది. పోలీస్ అంటే దానికి ఒక సెపరేట్ అర్థం ఉంది. పి అంటే పొలైట్నెస్, ఓ అంటే ఒబిడియన్స్, ఎల్ అంటే లాయాలిటీ, I అంటే ఇంటిగ్రిటీ, సి అంటే కర్టసీ, ఈ అంటే ఎఫిషియన్సీ. ఇవన్నీ కూడా అన్ని లక్షణాలు కూడా మన సుబ్రహ్మణ్యేశ్వరరావులో ఉన్నాయి. అంత ఒబిడియంట్గా, అంత డిసిప్లిన్గా, క్రమశిక్షణగా అతను 38 సంవత్సరాల సర్వీసు చేసుకొచ్చాడంటే చాలా హర్షించదగ్గది, ప్రశంసించదగ్గది.
సత్కరించడం జరిగింది.
ఏమండి, ఇంత పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం మరి శివగణేష్ గారండి. అలాగే పోలీస్ బూత్లో నేను ఒక్కనే కష్టపడలేదమ్మా, నాకు కూడా పనిచేసిన home guards, constable, AS, police booth లో పనిచేసిన హోమ్ గార్డు, కానిస్టేబుల్, అలా ఏఎస్ అందరు కూడా నా యొక్క ధన్యవాదములు.
గౌరవనీయులైన ఎస్పీ గారు వారికి అందజేస్తారు. చెక్ 1,00,000 రూపాయల చెక్కును అందజేస్తున్నారు.
ఫోటోతో పంపించిన ఫోటోలు ఆల్బమ్ ఆయనకి బహుకరించడం జరుగుతుంది. బహుకరించడం జరుగుతుంది. పెన్షన్ పేపర్స్, పదవీ విరమణకు సంబంధించిన అన్ని పేపర్లు ఆయనకి అప్పగించడం జరుగుతుంది. సన్మాన పత్రం దాన్ని ఫోటో ఫ్రేమ్గా తయారు చేసి బహుకరించడం జరుగుతున్నది. సుబ్రహ్మణ్యం గారు సతీమణి గారు పార్వతి అమ్మగారు, మీరు ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారి సేవలకి అభినందించి మా పోలీసు డిపార్ట్మెంట్ తరఫున జ్ఞాపకార్థంగా చిరు కానుకను బహుకరిస్తున్నారు.
మేరకు వచ్చిన 50 మందికి నా యొక్క ధన్యవాదములండి. నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో చేరడానికి గల కారణం, నేను 1979లో మా అన్నగారైన అప్పారావు మాస్టర్ గారు పూలరంగ నాటకంలో హెడ్ కానిస్టేబుల్ ఏడుకొండల పాత్ర వేయించారండి. అదే నా జీవితంలో నేను జీవించడానికి పోలీస్ పాత్రగా ఈరోజు నేను ఇక్కడ రిటైర్ అవుతున్నానండి. ఇదే నాలో ఉన్న సీక్రెట్, ఇంకేమీ లేదండి. నా గురించి అందరూ చెప్పారు, నా వృత్తి ధర్మాన్ని నేను చేశానండి. కానీ అందరూ కూడా దయచేసి పోలీసు వారు అందరికీ కోరేది ఒకటే, మనం పోలీసు, మనం ఏం పాత్ర పోషించాలో అదే పోషించాలి. మనకి సమానం, ప్రజలందరూ కూడా మనకి సమానం. వాళ్ళందరూ దైవంగా మన సేవ చేస్తేనే మనందరూ గుర్తింటారు. సేవ అనేది ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్లో. ఆ సేవ అనేది ఒకటే మనకు దొరుకుతుంది. ఒక మనిషి రోడ్డు మీద చనిపోతాడంటే ఆయన ఎవరు ముట్టుకోడు, అనాథగా ఉంటాడు. ఎవరికి అది చేసేది మనకే ఉంటుంది, ఎఫ్ఐఆర్ పవర్ కానీ ఏదైనా సరే. అదే అందరికీ మంచి చేయాలి తప్ప మంచి చేసుకుంటే వెళ్ళిపోతే మన కీర్తి ఎక్కడికే వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్నవాడు పోలీసు వారందరూ మీ పిల్లలందరినీ బాగా చదివించుకోండి, బాగా చేయండి పోలీసు డ్యూటీ. డ్యూటీలో మాత్రం అందరూ బాగా చేస్తేనే ఆఫీసర్ గారికి మర్యాద ఉంటుంది, మన డిపార్ట్మెంట్కి మర్యాద ఉంటుంది. దయచేసి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు, ఎందుకంటే తక్కువ సమయంలో మాట్లాడుతున్నాను, మాట్లాడాలంటే చాలా ఉంటుందండి. అలా పని చేసుకుంటాను. తర్వాత నాటకం అంటే నాకు పిచ్చండి, ఎందుకంటే నేను నాటకం ద్వారానే దీంట్లో ఎఫెక్ట్ అయ్యాను. అది ఎప్పుడు కూడా వదలలేదండి. సెలవు పెట్టుకుని వెళ్ళిపోతే ఆ నాటకం వేసుకుంటారు అనేవారు శివగణేష్ గారు. వచ్చిన ధన్యవాదములు. అలాగమ్మా సాయంత్రం, ఎందుకంటే అల్లుడైన అతనే అటువంటి అవకాశం నాకు దొరికింది కాబట్టి ఇటువంటి సేవ చేయగలుగుతున్నాను. నా దళ మా భార్య గారికి ఈ యొక్క ఆ యొక్క సేవలన్నీ ఆవిడకి అంకితం చేస్తున్నాను.